అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? బతుకమ్మ పండుగ సందర్భంగా రేవంత్ రెడ్డి అన్న సర్కారు ఆడపడుచులకు శుభవార్త చెప్పనీకి రెడీ అయిండుల్లా. తెలంగాణ వారికి బతుకమ్మ పెద్ద పండుగ కదా. శరనవరాత్రులు ప్రారంభమైన నాటి నుంచి తెలంగాణలో బతుకమ్మ సంబరాలు మొదలైతాయి. ఆడబిడ్డలు తంగేడు, గునుగు, బంతి, చామంతి పూలతో బతుకమ్మలను అలంకరించి ఒక్క దగ్గరకు చేరి పాటలు పాడుతూ ఎంతో సంబరంగా పండుగను చేసుకుంటారు. ఉద్యోగ ఉపాధి నిమిత్తం ఎక్కడెక్కడికో ఉన్నోళ్ళు కూడా దసరాకు ఇంటికి చేరుకుంటారు. ఇక బతుకమ్మ ఉత్సవాల కోసం ప్రభుత్వం సైతం ప్రత్యేకంగా నిధులు విడుదల చేస్తుందోల్లా. ఇక ఈ ఏడాది బతుకమ్మ పండుగ సందర్భంగా రేవంత్ అన్న సర్కారు ఆడపడుచులకు శుభవార్త చెప్పిండు. వారి ఖాతాలో నగదు జమ చేసేందుకు రెడీ అవుతున్నట్లు సమాచారముల్లా. గతంలో తెలంగాణలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ పండుగ సందర్భంగా మహిళలకు చీరలు పంపిణీ చేసేది కదా. అయితే వీటిపై విమర్శలు వచ్చేవి కదా. అసలు నాణ్యతే లేని చీరలు పంపిణీ చేస్తున్నారని జనాలు మండిపడేటోళ్ళు. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా ఒక మంచి నిర్ణయం తీసుకున్నదోల్లా. ఇప్పటి వరకున్న సమాచారం ప్రకారం రేవంత్ రెడ్డి అన్న సర్కారు ఈసారి బతుకమ్మ పండుగ సందర్భంగా చీరల పంపిణీ చేయవద్దనే నిర్ణయానికి వచ్చినట్లు నివేదికల్లో వెల్లడిస్తున్నారుల్లా. దీని ప్రకారం చూసుకుంటే ఈసారి తెలంగాణలో బతుకమ్మ చీరల పంపిణీ ఉండబోదంటున్నారు. మరి చీరల బదులు ఏమిస్తారంటే నగదు పండుగ కానుకగా చీరలు అయితే డబ్బులు ఇవ్వనని భావిస్తే ఎవరికి ఇవ్వాలి, ఎవరు దీనికి అర్హులనే విషయం పైన కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. త్వరలోనే దీనిపైన స్పష్టత వస్తుందట. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం బతుకమ్మ చీరల కోసం వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినా విమర్శలు వచ్చేవి. గిట్లా నాసి రకం చీరలు ఇచ్చే బదులు ఆ మొత్తం నగదిస్తే పండుగ ఖర్చులకు పనికొస్తాయని మహిళలు అభిప్రాయపడేటోళ్ళు కదా. అయితే ఇప్పుడు రేవంత్ అన్న సర్కారు దీన్నే అమలు చేయబోతున్నట్లు సమాచారముల్లా. బతుకమ్మ పండుగకు గీసార్ నుంచి చీరలను పంపిణీకి బదులు నగదు పంపిణీ చేయనని భావిస్తాందట. అందరికీ ఐదు వందలు లేదా ఆ పైన ఇచ్చేందుకు ప్లాన్ చేస్తుందట నుల్లా. బ్యాంకు ఖాతాల్లో వేయన్నా లేక నేరుగా చేతికి ఇయ్యన్నా అనేది ఇంకా నిర్ణయించలేదట. రేషన్ కార్డు లేదా స్వయం సహాయక బృందాల్లో సభ్యత్వం ప్రామాణికంగా అర్హులను గుర్తించేందుకు కసరత్తులు చేస్తుందని తెలుస్తాందుల్లా. దీనికి రెండు మూడు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకుంటారట. గట్లనే దసరా పండుగ సందర్భంగా రేషన్ దుకాణాల ద్వారా ఉచితంగా చక్కెర, నూనె, బెల్లం, నెయ్యి, శనగలు, కందిపప్పు వంటివి పంపిణీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తాందుల్లా. ఈ అంశాలపైన త్వరలోనే రేవంత్ సర్కారు తుది నిర్ణయం తీసుకుంటదటనుల్లా. ఇక ఈ ఏడాది దసరా పండుగ అక్టోబర్ పన్నెండు నుంచి ఉంది. ఈలోపు సర్కార్ దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటుందని అనుకుంటున్నారుల్లా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. ఇక ఉంటా మళ్ళా.